ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా. అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు. అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన, ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు. He appreciates them, he respects them. ఎందుకంటే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు, రేవంత్ రెడ్డి గారు like I know him quite, చాలా కాలం తెలుసు నాకు ఆయన. And always he drops the name Ram Charan కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ రానాతో సహా, ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ.
అంటే the way arrested sir, అది కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఇండస్ట్రీ, మీ సినీ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత ఎవ్వరూ అట్లాంటి ఆ టైప్లో అరెస్ట్ చేయలేదని కూడా ఒక డిస్కషన్ అయింది.
That is Revanth Reddy garu. Even if it is me who done the same thing without a doubt. He's Revanth Reddy. అదేంటంటే it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message.
అన్న ఒకటి మీ ఎన్డీఏ నేత ఏపీ డిప్యూటీ సీఎం ఈరోజు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడు అనే విషయం మాట్లాడారు.
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప ఉంటుంది, ఏంటో గొప్ప ఉంటుంది మరి నాకే తెలియదు. చూడలే, నువ్వు చెప్పని తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి.
అంటే ఆయన
అంటే ఆయనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చిన తెలుసు తెలిసింది వాళ్ళ పాపం. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే పదిహేను రూపాయలు భరోసా ఇచ్చారు, పన్నెండు రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు, లేకుంటే నాలుగు నాలుగు వందల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే అయిపోయారు కావచ్చు ఆయనకి ఏమన్నా.
అంటే రేవంత్ రెడ్డి గారు.
అందుకే అంటున్నా, ఎదుటివాడికి చెప్పేటందుకే నీతులు ఉంటాయి. ఏమి చెప్తిరి ఏమి చెప్తిరి అంటారు కదా, ఆ రకంగా ఏమి చెప్పారండి మీరు ఇందాక. చాలా దారుణంగా మీరు, సరే అఫ్కోర్స్ రేవంత్ రెడ్డి గారిని మీరు పొగడాలనుకుంటే పొగడండి, ఎవరికీ అభ్యంతరం లేదు. లేదు allu arjun గారు మీరు రవి, శిల్పా రవి ఎన్నికల్లోకి వెళ్ళి ఆయనకి మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేశారనే కోపం ఉంటే ఉంచుకోండి, ఏ విధమైన అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా మీ కోపాన్ని, మీ కుట్రని ఈ విధంగా మీరు మాట్లాడడం సమంజసమా? నాలుగో తారీఖు జరిగితే ఈ రోజు వరకు మీరు మాట్లాడలేదు అంటే సుమారుగా ఇరవై ఏడు రోజులు, నెల పూర్తి అవుతుంది. ఎందుకు మాట్లాడలేదు? ఏం మాట్లాడి ఏం మాట్లాడిని ఆలోచించుకున్నారా? మాట్లాడకపోతే ఉపయోగం లేదనుకున్నారా? ఎందుకు ఇన్ని రోజులు ఆలస్యం చేశారంటే ఒక రకమైనటువంటి కుట్ర, ఒక రకమైనటువంటి అసూయ. అది కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలా, ఏదో ఇన్ఫార్మల్గా సమావేశమైనటువంటి విలేకరులతో మాట్లాడి అభిప్రాయం చెప్పకపోతే బాగోదు అనే ఉద్దేశంతో మీరు చెప్పారు. ఇదంతా చూస్తుంటే నాకు అనిపిస్తుంది మీరు చాలా ఫ్రాంక్గా ఉంటారని, చాలా ఉన్నదున్నట్టు మాట్లాడతారని చాలామంది అనుకుంటారు.
అది కాదు. అసలైన నిజస్వరూపాన్ని మీరిప్పుడు స్లోగా బయట పెడుతున్నారు. చట్టమేమో మీరు అపోజిషన్ ఉన్నప్పుడు మీ చేతుల్లో